నా పేరు రాజేంద్ర ప్రసాద్ అండి. నేను టీసీఎస్లో డెలివరీ మేనేజర్గా చేస్తుంటాను. అండ్ నా కో బ్రదర్ అండి నాగరాజు గారు, CGM HR అండి, ట్రాన్స్కోలో చేస్తున్నారు. హీజ్ లైక్ a fighter అండి. He's a fighter and he has having lot of knowledge, wealth. He's having a great wisdom, knowledge and he's there everywhere. And నుంచి లైక్ ఎలా ఉండాలి సిచ్యువేషన్స్లో మేము అంటే, he's like a guide and mentor to us అన్నట్టు. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు ఎప్పుడైనా కానీ ఎనీ సిచ్యువేషన్లో ఏదైనా కావాలంటే he's there to help us out. ఆ సిచ్యువేషన్లో హెల్ప్ చేసి, గైడ్ చేసి, ఎలా ఉండాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏంటిది అనేది he's more like a mentor, brother, big brother. <laughs> Yeah, ఆబ్వియస్గా ఉంటుంది కదా. అండ్ మధ్యలో మేము ఒక 5 ట్రిప్స్ వేసాం మేము అంతా ఫ్యామిలీస్తోని అందరం కలిసి లాంగ్ వెకేషన్స్కి వెళ్తుంటిమి. సో అక్కడ కూడా అన్నీ చెప్తుండే, గైడ్ చేస్తుండే మాకు. అక్కడ దాని లోకల్ గురించి ముందే తెలుసుకొని అన్నీ మాకు చెప్పడము, చేయడము అది చేస్తుండే అన్నట్టు.
నా పేరు జ్యోతిరాణి అండి. నేను వింధ్యారాణి వాళ్ళ సిస్టర్ని. నాకు బావగారు అవుతారు నాగరాజ్ గారు. మా బావగారు మ్యారేజ్ అయినప్పటి నుంచి బావ అంటే ఇంకంతే, ఒక బిగ్ బ్రదర్, ఆఫ్టర్ ఫాదర్ తర్వాత ఇంకో ఫాదర్ లాగా. బావగారు చాలా అందరితో కలిసిమెలిసి మెలిగిపోతూ ఉంటారు. చాలా బాగుంటారండి. తన నుండి ఎలా అంటే మోటివేషన్ అవ్వచ్చు మనం. అంటే ఏదైనా పట్టుదల ఉన్నది అంటే దాన్ని సాధించేంత వరకు పట్టుదలగా ఉంటారు. అందరిలో ఎలా మెలిగి ఉండాలి అనేది చాలా చెప్తారు తను. తన నుంచి చాలా నేర్చుకోవచ్చు. మా అక్క అంటే బావ అంత బిజీగా ఉన్నప్పుడు ఎలా మనము ఫ్యామిలీలో రిలేషన్ బాండింగ్ చేసుకోవాలి అంటే ఎలా ఉండాలి, మనము ఎంత ఓపికగా ఉండాలి, బావకు తగ్గట్టుగా ఒద్దికగా ఉండడం, అలాంటివన్నీ నేను యాజ్ ఎ చెల్లెలుగా నేర్చుకున్నాను తన నుంచి. తను అందరితో బాగుంటుంది, బావకి ఎప్పుడు కావాలన్నా అవైలబుల్గా ఉంటది. బావకి ఎలా బావ అలవాటు చేసుకొని బావకు తగ్గట్టుగా నడవడిక ఉంటది తనది. So she very good. అంతే కదండి, ఇప్పుడు మనం జాబ్లో ఉన్నప్పుడు జాబ్కి డెడికేట్ అయిపోతాము. ఒక్కసారి ఒకరికి టైం ఉండి ఒకరికి ఉండదు. కానీ ఇప్పుడు రిటైర్డ్ అయ్యాక వాళ్ళకి లైఫ్లో ఏం కావాలి, ఏం చేయాలి అనుకుంటే వాళ్ళు అవి చేసేసుకోవచ్చు కదా.
అన్నయ్య గారికి సెకండ్ లైఫ్లో wishing all the best, happiness life, happy retirement and like happy to go type go <laughs> అని.
అండ్ హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ బావా అండ్ అక్క. మీరు మీ నెక్స్ట్ లైఫ్లో నెక్స్ట్ స్టేజ్కి, నెక్స్ట్ బిగినింగ్కి హెల్తీగా, హ్యాపీగా మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ని సాగాలని మనస్ఫూర్తిగా మేమిద్దరం కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you.